ఓకే మేడం, వాళ్ళు పని చేసినామన్నారు. కానీ వాళ్ళు ఎవరు పని చేసినారో, వాళ్ళ నాన్నలు ఎక్కడ పని చేసినారో దానికి సంబంధించి ఐడీలు కూడా లేవు.
ఎవరు ఎవరిది చెప్పండి పేరు.
నాగజ్యోతి వాళ్ళ ఫాదరు ఇక్కడే అవుట్ సోర్సింగ్ లో పనిచేశారని ఇచ్చారు మేడం. ఆయన ఎన్ని ఎప్పటి నుండి ఎక్కడి వరకు పనిచేసినాడు, ఏ సెక్షన్ లో పనిచేసినారు, అప్లికేషన్స్ కాదు మేడం అడిగింది.
మీరు అప్లికేషన్స్ అడిగారు.
వాళ్ళకి వాళ్ళు ఆప్కాస్ రూల్స్ ప్రకారం వాళ్ళు ఇక్కడ జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ గురించి ఇవ్వండి అని అన్నారు.
ఓ
అది మీరు ఇవ్వలేదు. సరే, వాళ్ళిద్దరిని పక్కన పెడతాం మేడం. ఇక్కడ ఈ అమ్మాయిని మీరు చూస్తే కరోనా వల్ల నా భర్త చనిపోయినాడు, దానికి సంబంధించి నాకు ఉద్యోగం ఏంటి అంటే వందల మంది కరోనాలో చనిపోయారు చనిపోయినారు వాళ్ళకందరికీ ఇట్లా ఇట్లా లెటర్ పెట్టుకొని ఇచ్చేసేదానికైతే ఇచ్చేయచ్చు కదా మేడం. మరి ఈమెకే ఎందుకు ఇచ్చినారు మేడం? అది కాకపోతే కరోనాలో నిజంగా మున్సిపాలిటీలో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం. మరి వాళ్ళకి ఎందుకు ఇవ్వకుండా వీళ్ళకి ఇచ్చినారు మేడం? పోనీ అవుట్ సోర్సింగ్ దాంట్లో, శానిటేషన్ దాంట్లో ఎక్కువ శాతం ఉండేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ఉంటారు.
ఇది నాన్ పిహెచ్, పిహెచ్ కాదు.
అవును madam, non P H engineering section లో ఇచ్చినారు. నేను నేను చెప్పేది ఇంజనీరింగ్ సెక్షన్ లో పనిచేస్తా కూడా చని మున్సిపాలిటీలో పనిచేస్తా చనిపోయిన వాళ్ళకి ఇచ్చినారు.
అవును అవును
ఈమె నాన్ పిహెచ్ అంటారు కదా, ఈమె ఎప్పుడు ఇంజనీరింగ్ సెక్షన్ లో పనిచేయాలి అంటే ఇట్లా భర్త చనిపోయిన వాళ్ళందరికీ కరోనా అంటే మా వాళ్ళు చాలా మంది ఉన్నారు మేడం, ఉద్యోగం లేకుండా నిరుద్యోగులుగా ఉన్నారు. వీళ్ళందరూ అప్లికేషన్లు ఇస్తారు, వీళ్ళందరికీ ఉద్యోగం
ఓకే, ఇవ్వండి, పెట్టాం కౌన్సిల్ కి.
కౌన్సిల్కి ఎట్లా పెడతారు మేడం?
కౌన్సిల్ కే కదా.
ఆప్కా అంటే మీరు కౌన్సిల్ కి ఇష్టానుసారం పెట్టేకి ఇది మీ ఆఫీస్ కాదు మేడం, మున్సిపల్ ఆఫీస్ లో మీరు కమిషనర్.
ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి.
ఆప్కాస్ రూల్స్ ప్రకారం లేకుండా మీ ఇష్టానుసారం ఇచ్చేకి మేము పెట్టేస్తామనంటే దానికి ఒప్పుకోం మేడం.
సరే చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి.
వీళ్ళకి ఏం అర్హత ఉందని వీళ్ళు పెట్టినారు మేడం.
సరే చెప్పండి.
వీళ్ళు ఏం అర్హత ఉందని ఈమెను పెట్టినారు చెప్పండి. ఆప్కాస్ రూల్ ఉందా ఇట్లా తీసుకోవచ్చాను మేడం?
ఏది
ఆప్కాస్ రూల్స్ లో టర్మ్స్ అండ్ నామ్స్ ప్రకారం ఉందా?
పోనీ ఆప్కాస్ రూల్స్ ఏమున్నాయి చెప్పండి.
మీరు చెప్పండి మేడం, మాకు తెలుసు,
మాకున్న గైడ్ లైన్స్ లో, నాకున్న నాలెడ్జ్ లో స్పెసిఫిక్ గైడ్ లైన్స్ నాన్ పిహెచ్ కి write, read and write, read and write non P H workers కి ఉంటుంది క్వాలిఫికేషన్.
చెప్పండి. ఓకే మేడం, మీతో అంటే మాకు తెలిసిందే దాని ప్రకారం మేడం.
ఓకే, నెక్స్ట్ ఏంటంటే కౌన్సిల్లో మేము చేసింది ఇప్పటి వరకు మాకున్న నాలెడ్జ్ లో మేము చేసింది ఏంటంటే కౌన్సిల్లో రెజల్యూషన్ పెట్టి తర్వాత కలెక్టర్ గారికి పెట్టి కలెక్టర్ గారి ద్వారా ఈ త్రూ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి వెళ్ళి అప్రూవ్ అయ్యి వస్తేనే ఇది అప్రూవ్ అవుతుంది. అప్పటి వరకు పెట్టుకునేదానికి కూడా లేదు.
మేడం మేము ఆర్జేడి గారిని కూడా అడిగినాం మేడం.
ఏమని?
అడిగితే ఏమన్నారంటే ఆప్కాస్ లో జాయిన్ చేసుకోవాలనంటే ఆప్కాస్ లో వాళ్ళ రిలేషన్ ఎవరైనా అంటే వాళ్ళ ఫాదర్ గానీ.